ఎందుకు ఇలా పడిపోయావు?
రాము రాము రాము, ఎందుకలా కేకలేశావు? ఏం జరిగిందిరా?
అందులో అందులో ఆ బీరువాలో
ఏం కనిపించిందిరా?
అరే అందులో ఏం లేదే.
ఏం లేదమ్మా, ఏం లేదమ్మా.
సిల్లి భయపడి ఉంటాడు. మా ఇంట్లో దెయ్యాలు భూతాలు లేవు. Don't worry. Come on.
ఏమిట్రా ఆ బీరోలో ఏం కనిపించింది?
ఆ బీరువాలో సరోజ శవం కనిపించిందమ్మా.
నీ ముఖం
ఇంకా నయం, ఆయన ముందు అన్నావు కాదు.
అంత భ్రమ. ఆంజనేయ స్వామిని తలుచుకుని పడుకో. లే.
నన్నేనా?
అబ్బే మిమ్మల్ని కాదండి, మీ సుపుత్రుణ్ణి. ఇక్కడొచ్చి కూడా దాని జాసే.
ఒకవేళ నిజంగా కనిపించిందేమోనే.
చచ్చిపోయింది ఎలా కనిపిస్తుందండి?
దయ్యమై.
ఇలాంటి బంగ్లాలోకి దెయ్యాలు రావు.
అంతేనంట.
ఏమిటి, ఏమైంది? మళ్ళీ మీ గదిలో ఏమైంది?
ఏమిటే ఈ దెబ్బలేమిటి? కొట్టిందా?
ఏమిటి? అబ్బే ఏం లేదండి, నేను మా వారి గదిలో ఉంటే ఆయన కొట్టినట్టు నేను అరిచినట్టు ఆడుకోవడం మాకు సరదా.
Oh, I'm very very sorry miss Sanyasarao. It's very bad on your part. <laughs> Carry on. Come on sister.
ఏమిటి నేను ఎప్పుడు కొట్టానే?
ఊరుకోండి, నన్ను ఒంటరి దాన్ని చేసి పారిపోతారా?
పారిపోక దాన్ని కౌగలించుకోమంటావా?
ఏమండి, నిజంగా దెయ్యం ఉందంటారా?
ఈ దెబ్బలు చూసి కూడా లేదని ఎలా అంటానే? ఈ లెక్కలో రాముగాడికి కనిపించింది కూడా నిజమే అయి ఉంటుంది. మనం మోసం చేసామని తెలిసి ఇక్కడికి వస్తామని ముందే మాకు కంపెట్టి ఉంటుంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళతాం, ఏ చెట్టు కింద ఉంటాం? కాస్త ఓపిక పెట్టండి. ఆ మూడు ముళ్ళు కాస్త వేయించేస్తే ఆ తర్వాత దెయ్యాలు మనల్ని ఏం చేయవు, భూతాలు మనల్ని ఏం చేయవు.
గాలిలో గాలినై ఉన్నాను, నేనున్నాను, ఉన్నాను, నేనున్నాను, నీలోనే ఉన్నాను, నీతోనే ఉంటాను. మమతలకెప్పుడు మరణము లేదు, తెలుసుకో ఈ నిజం. బలపు గెలుపు సహజం. ఉన్నాను, నేనున్నాను. పారాణి ఎరుగని బ్రతుకే నాది, సన్నాయి నోచని పెళ్ళే నాది. తాళి లేదు మెడలో, బాల పాప ఒడిలో, ప్రేమకు చేసావు నన్ను దూరం, ఈ భూమికి అయినాను కడు భారం. గాలిలో గాలినే
దురాశదాసులు నిన్ను కన్నవారు ధనరాశి కోసమే ఉన్నారు. జరిగే నాకు ద్రోహం, మిగిలే నీకు మౌనం, ఆహుతి చేశావు ఒక ప్రాణం. ఈ పాపం విడువదు ఏ నిమిషం. గాలిలో గాలి.
సరోజ, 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 బాబు,
రాము, రాము, రాము,
సరోజ, సరోజ వచ్చింది. సరోజ సరోజ వచ్చింది.
చచ్చిపోయింది రావడం ఏంట్రా?
లేదమ్మా, చచ్చిపోలేదు, బతికే ఉంది, నన్ను వెంబడిస్తుంది.
నీ ముఖం అదే ధ్యాసలో పడుకుని ఉంటావు, కలొస్తుంటుంది. సరోజ సరోజని ఇలా పిచ్చిగా అరుస్తుంటే రాజుగారు కాస్త ఈ విషయం వింటారు, ఈ పెళ్లి కాస్త ఆగిపోతుంది.
ఎప్పుడో కాదు, ఇప్పుడే తెలుసుకున్నా. ఎవరు ఎవరో సరోజ?
సరోజ సరోజ అంటే సరోజ కాదండి, వీడి ఫ్రెండ్.
నిజం చెప్తారా? కాళ్ళు చేతులు విరక్కొట్టమంటారు.
ఏమండి ఏమండి, మన గొడవలు వద్దండి. అది అది సరోజ రావు కాదండి, సరోజే వీడి ఫ్రెండే. కానీ ఇప్పుడు అమ్మాయి లేదు, చచ్చిపోయింది.
ఏమైంది? ఎలా చచ్చింది? దానికోసం వీడిందుకు ఇలా చస్తున్నాడు? చెప్పు, నువ్వైనా నిజం చెప్పు.
సరోజ నేను పెళ్లి చేసుకున్నా
అబ్బాయి, అది పెళ్లి కాదండి, ఎవరో బలవంతంగా
బలవంతంగా ఆయన ఇష్టంగా నన్ను పెళ్లి చేసుకున్నావా లేదా?
చేసుకున్నా.
దేన్నో పెళ్లి చేసుకుని దాన్ని మోసం చేసి మళ్ళీ నన్ను చేసుకుందామని వచ్చావా?
లేదు, ఆస్తిని చేసుకుందామని వచ్చాడు.
ఇలాంటి వాడిని ఏం చేయాలి?
నీలాంటి వాళ్ళే బుద్ధి చెప్పాలి.
అసలు ఆడదంటే ఎవరనుకున్నావు?
మగాడైతే అనుకోవడానికి
ఇలాంటి పని చేయడానికి నీకు సిగ్గులేదు?
వీడమ్మా నాన్నకి ఉంటేగా.
అన్నయ్య, వీళ్ళని మాత్రం ప్రాణాలతో వదలకూడదు.
పిచ్చిదాన, వీళ్ళని ప్రాణాలతోటే వదిలిపెట్టాలి. వీలైతే వెయ్యేళ్ళు బ్రతికినట్టు చెయ్యాలి. వీళ్ళు చేసిన పాపాలు ఇలాగా వెంటాడుతుంటే చావు రాక బతకలేక బజారును పడి కుక్కల్లా తిరగాలి. మెడబెట్టి కంటే వీళ్ళు.
బాబు, ఏదో పొరపాటు జరిగిపోయింది, తెలిసో తెలియక మేము తప్పు చేసాం. మీ ఆస్తొద్దు, మీ కట్నం వద్దు, మీ అమ్మాయి నుంచి పెళ్లి చేస్తే చాలు.
No no no, get out, come on sister.
నడు బయటికి నడు.
అడుగో వాళ్ళే సార్, పట్టుకోండి పట్టుకోండి. అదిగో ఆ ఇంట్లో రండి.
ఏమ్మా, మన బ్రతుకంతా ఇలా భయపడతామేనా? వాడిని చూస్తే భయం, ఆయన్ని చూస్తే భయం, పసిబిడ్డను చూస్తే భయం, పోలీసులు చూస్తే భయం. ఎందుకమ్మా ఈ వ్యర్థ బతుకు? ఇలా బతకడం కంటే ముగ్గురం కలిసి ఇంత విషయం నేను సత్తం. పదండి పదండి.
పాపాలు చేయటం మాత్రమే మీ చేతుల్లో ఉంది, కానీ చేసిన పాపాల నుంచి దూరంగా పారిపోవాలనుకోవటం మీ చేతుల్లో లేదురా. చెప్పుడు మాటలు విన్నందుకు నువ్వు, తప్పుడు పనులు చేసినందుకు మీ వాళ్ళు ఇంకా అనుభవించాలి. మీ స్వార్థం కోసం అభంశుభం తెలియని అమ్మాయికి దొంగ ఉత్తరం రాసి ఇక్కడికి రప్పిస్తారా? వ్యభిచార కొంపల్లో వేయిస్తారా? పైగా నేను వెళ్లే సమయం చూసి పోలీసుల్ని రప్పిస్తారా? ఇదేనా మీరు చేయాల్సిన పని? ఇదే పని మీ చెల్లెలకో మీ కూతురుకో జరుగుంటే ఏం చేస్తుండేవాడు?
అమ్మా, అతను చెప్పేది నిజమవునా కాదా?
ఆవిడ ఆమె చెప్తుంది, నేను చెప్తాను. ఆమె డబ్బిచ్చింది, నేను చేశాను. ఆ అమ్మాయి నా కొంపలో పడేసింది నేను, ఈయన అక్కడికి రప్పించింది నేను, పోలీసులు కవర్ చేసింది నేను.
కన్న తండ్రిని ఇంటికి వస్తే నా కూతురు చెడిపోయిందని చెప్పి నన్ను రోడ్ల పాలు చేస్తావా తల్లి? ఏమ్మా, నిజమేనా? మాట్లాడే. నువ్వు ఆడదాన్ని కదూ? ఆడదాని అయ్యింది సాటి ఆడదాన్ని గుర్తుకొస్తావా? నా కోసం ఒక్క ఆడదాన్ని గుర్తుకొస్తే దాని ఉసురు మనందరి గుర్తులు పోయగలుగున్నావా? ఎందుకే ఎందుకే నాకు తల్లిగా పుట్టావు? ఒరే ఒరే, ఇంత వయసు వచ్చింది, ఇంత అన్యాయం జరిగితే తెలిసి దద్దమ్మలో నోరు మూసుకుంటుంటావా? నువ్వు ఒక మగడేనా?
రాము, ఎన్నాళ్ళుగా మంచివాడు. నిన్ను మనిషిగా తయారు చేయడం కోసం నేను మాత్రం ఎంతో ప్రయత్నించి యువతరం పేరు లేబెట్టావు. పుట్టినప్పటి నుంచి చూస్తున్నావు. ఆ మాత్రం అర్థం చేసుకోలేము. వాళ్ళు వాళ్ళే నా తల్లిదండ్రులు అయి ఉంటేనా ఈ పాటి కాల్చి పారేసింది.
బాబు, నీ కన్న తల్లిని కాకపోయినా కాల్చి, చేసిన తప్పుకి కాల్చి. ఆడదాన్ని డబ్బు మీద ఆశపడ్డాను, దానికి తప్పు చేశాను. ఆ తప్పుని కప్పించడానికి వెయ్యి తప్పులు చేశాను. సరోజ చావుకి కారణం నేనే. ఆమె నిజంగా బ్రతికుంటే కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరి నా కోడల్ని చేసుకునేదాన్ని.
ఏమిటి, కోడలు చేసుకుంటారా?
అవును బాబు, నిజంగా కోడల్ని చేసుకుంటాను.
నిజంగా కోడలు చేసుకుంటారా?
నిజం బాబు.